హలో అండి, welcome back to best of Swati. ఈరోజైతే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ దోశ రెసిపీతో అయితే వచ్చానండి. ఇదైతే చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు మనము. ఇదే అండి మినప దోశ. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే ఇలా మినపప్పునైతే నానబెట్టేసుకోవాలి. ఇది నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. ఒకసారి ఇలా బాగా వాష్ చేసుకొని తర్వాత ఇలా వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. అంటే మనకు బ్రేక్ఫాస్ట్కు ఎంత కావాలో అంత మినపప్పును నానబెట్టేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మార్నింగ్ అయితే ఇలా అన్నీ వేసేసుకొని మిక్సర్కి వేసేసుకున్నాను అనమాట. ఇదైతే ముందుగా ఒకసారి కచ్చా పచ్చాగా మిక్సర్కి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే నేను చూపిస్తున్నాను కదా, ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఈ బియ్యం పిండి వేయడం వలన మనకు దోశలు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. అందుకే కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇలా వాటర్ వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అలా రెడీ చేసేసుకోవాలి. ఇది మినపపిండి అయితే చాలా స్మూత్గా ఉంటుంది కదా, అందుకే దాంట్లో కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను నేను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకొని ఇలా దోశ ప్యాటర్న్ లాగా రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీనికి చట్నీ చూపిస్తాను నేను. బాండ్లీ పెట్టి ఒక చిన్న స్పూన్స్తో 2 స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. దీన్ని అయితే కొద్దిగా దూరగా వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకున్నాను. ఇవి వేయించి పెట్టిన పల్లీలే అండి. మనం పల్లీలను ముందుగా వేయిస్తే మనకు దీంట్లో వేసి కలిపేసుకోవచ్చు అనమాట. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కదా, అందుకే. తర్వాత పుట్నాలు వేసుకున్నాను. వీటి రెండింటిని వేయించుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు, మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని మెత్తగా మిక్సర్కి వేసేసుకోవాలి చట్నీని. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. తర్వాత ఇలా పోపు పెట్టేసుకొని చట్నీ మొత్తాన్ని వేసి కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తాన్ని కలిపి పెట్టేసుకోవాలన్నమాట.
మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మినపప్పు వేసుకోవడం వలన కొంచెం మనకు థిక్నెస్ వస్తుంది. తర్వాత పెనం పెట్టేసుకున్నాను. దీనిపైన అయితే ఇలా దోశ వేసుకుంటున్నాను. మనం నార్మల్ చేసుకునే దోశకు దీనికి డిఫరెన్స్ ఏమంటే, నార్మల్ దోశలో బియ్యం ఎక్కువగా తీసుకుంటాము, మినపప్పు కొద్దిగా తీసుకుంటాము. దీంట్లో అయితే మినపప్పు ఎక్కువ తీసుకున్నాము, బియ్యం పిండి కొద్దిగా తీసుకున్నాము అంతే. తర్వాత దీనికైతే ఆయిల్ వేసేసుకోవాలి. మనం రొటీన్గా చేసుకునే దోశలు కాకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే దోశల్లా కాకుండా టేస్ట్ కూడా మనకు మంచిగా డిఫరెంట్గా అనిపిస్తుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇవి దోశలు. చూడండి ఎంత బాగా రెడ్గా కాలిపోయాయింది దోశ. అంతే అండి, మినపప్పుతో అయితే దోశ రెడీ అయిపోయింది. మినపట్టు ఇది అయితే ఆంధ్ర వాళ్ళ స్పెషల్ అండి ఫుడ్డు. నేను ఒకసారి ట్రై చేశాను ఎలా ఉంటుందో అని, కానీ చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.